పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అధికార పార్టీ నాయకులు దౌర్జన్యం చేసి గెలవాలని ప్రయత్నం చేస్తున్నారని కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు ఎర్రగుంట్ల మండలం నిడిజివీ గ్రామం నుంచి ఎర్రగుంట్ల మీదుగా ఆయన తన అనుచరులతో నిరసనగా ర్యాలీ చేపట్టారు ప్రస్తుతం ఆ ర్యాలీ ఇంకా కొనసాగుతోంది పోలీసులను అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవాలని ప్రయత్నం చేస్తుందని ఆయన ఆరోపించారు తిరువందల మీద చంద్రబాబు నాయుడు గారికి ఎంత పగ ఉందో ఇవాళ స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమైంది నిజంగా ప్రజాస్వామ్యబద్దంగా ఎన్నికలు జరిపే డబ్బు లేక అవుట్ రైట్గా పోలీస్ సపోర్ట్ని అడ్డం పెట్టుకొని పులివెందల నియోజకవర్గంలోకి తిరువెందల మండలంలోకి ఒక చిన్న మండలం తిరువెందల మండలం కేవలం పదివేల ఓట్లు ఉన్న ఒక చిన్న మండలం తిరువెందల మండలం ఆ మండలం జెడ్పీటీసీ బైపోల్లో ఇవాళ వేలాది మంది అవుట్సైడ్ కాన్ఫర్స్ ఇతర నియోజకవర్గాల నుంచి వేలాది మందిని పులివెందులకు తోలి ప్రతి పూజ దగ్గర కనీసం ఆరేడు వందల మంది అవుట్ సైడర్స్కి పెట్టి ఆ ఏజెంట్లు లోపలికి పోకుండా దాడులు చేసి దీనికి పోలీసులే సాక్ష్యం పోలీసులే పూర్తిస్థాయి సపోర్ట్ మా వాళ్ళ మీద దాడులు చేసి ప్రత్యక్షంగా వింకేట్ రవి కొత్తపల్లెలో మా ఏజెంట్లు కొట్టి మా ఏజెంట్ ఫోరం ఇచ్చడం జరిగింది వాళ్ళ తమ్ముడు భరత్ ఎరిపల్లెలో మా సర్పంచ్ భార్య ఆమెను కొట్టడం జరిగింది శ్రీనాగర్ రెడ్డి భార్యను కొట్టడం జరిగింది పెరిపల్లలు వాళ్ళు ఏజెంట్లుగా కూర్చోబోతా ఉంది ఈ మాదిరి అవుట్ నైట్గా ఏజెంట్లు కూర్చోదించకుండా ఒక్కొక్క బుద్ధి దగ్గర ఆరేడు వందల మందిని వెచ్చించి తెలుగుదేశం పార్టీ బాధ నియోజకవర్గాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన దిస్ ఈస్ ఎ బ్లాక్ డే అండ్ ఇటువంటి చండాలమైన చెత్త ఎలక్షన్ దేశంలో ఎక్కడా జరిగి ఉండే ఆస్కారం కూడా ఉండదు ఇంత చెత్త ఎలక్షన్ పేరుకేమో ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ అంటారు మీరు ఇంట్లో చూపిస్తూ ఉంటారు ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరుగుతూ ఉందని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు చూసారా క్యూ ఉంది చూసారా క్యూ ఉంది చూసారా క్యూలో ఉన్న ఓటర్లు తిరువెందుల ఓటర్లు కాదు మండల మోటార్లు కాదు చూస్తున్నారు మల్లప్రెడ్డి పెళ్ళి పోలింగ్ పోతుంది బట్ట పోలింగ్ పోతుంది ఓటర్లు ఉన్నారు ఎస్పీ గారు ఇది చూపిస్తూ ఉంటారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇండియా చూపిస్తూ ఉంటారు ఎంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి చూడండి ఏమాత్రం గొడవలు జరు గొడవలు జరగట్లే చూడండి ప్రజలు ఎంత పెద్ద ఎత్తున వచ్చినారు చూడండి కానీ ఎస్పీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత ఒకే క్లబ్ వీళ్ళంతా చెప్తూ ఉంటారు బయట అని వాళ్ళ మొహాలన్నీ వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి కదా వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ పేర్లు కూడా చదువుతూ ఉన్నా ఎవరో కాదు ఇలా పేర్లు కూడా చదువుతూ ఉన్నా ఒకరు మీరు క్యూలో చూసిన వ్యక్తుల్లో ఒక పది మంది పేర్లు ఉదాహరణకు చదవబోతా ఉన్నారు మల్లికార్జున మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ జలమ జమ్మలమడ పుల్లారెడ్డి టీడీపీ సర్పంచ్ జమ్మలమడ కాన్సిపల్ కమలవారి పాతకుంట శివా శివారెడ్డి గూడెం చెరువు రామచంద్రయ్య చిన్నదండూరు రాజన్న కలవటాల పుల్లాయి కంబాలి రాజగోపాల్ కీమగుండం మర్రి ప్రకాశం నవాబుపేట సన్నపరెడ్డి రామస్వామిరెడ్డి నవాబు పేట ద్వారకచర్ల జనార్దన్ రెడ్డి నవాబుపేట ఇటువంటి ఈ మాదిరి బయట కాన్సి చేసి ఓటర్లని చెప్పించి షూల్లో నిలబెట్టి ఎవరైనా నిలబెట్టారు చూడానికి ఏమన్నా ప్రశాంతంగా నేను పులివెందల మండలంలో అత్యంత ప్రశాంతంగా బయట నియోజకవర్గ ఓటర్లు ఓట్లు వేస్తా ఉన్నారు పులివెందుల మండల ఓటర్లు ఓట్లేయడం లేదు బయట నియోజకవర్గ ఓటర్లు అత్యంత ప్రశాంతంగా ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించండి ఇటువంటి ఇటువంటి ఎన్నిక గతంలో ఎప్పుడైనా చూసారని చెప్పి అడుగుతాం పోలీసులు పోలీసులు ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు షామ్యాన లేచి టిఫిన్లు భోజనాలు చేసుకుంటా ఉంటే వాళ్ళు అక్కడ పర్మిట్ చేస్తారు మా ఏజెంట్లను మా అభ్యర్థులను ఇంట్లో నుంచి బయటికి రానీరు ఏమిటి మాత్రం దానికి ఎన్నిక జరుపుకోవాలన్నా ఈ మాత్రం చట్టం మార్చుకొని నామినేట్ చేసుకోవచ్చు కదా ఈ ఎన్నికలను ఎవరైనా అంటారా ఒక్కసారి ప్రజల రీతికే ఆలోచిస్తా ఉన్నా ఇంత చిన్న మండలమైన విడుపదల మండలం మీద ఇంత పెద్ద ఎత్తున బయట నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడి ఏజెంట్లను రానియకుండా వాళ్ళే ఓటర్ స్లిప్లు లాక్కొని ఓటర్స్ దగ్గర పోయి దొంగోట్లు క్యాష్ చేస్తూ ఉన్నారంటే ఇటువంటి చండాలమైన ఇటువంటి చెత్త ఎన్నిక గతంలో ఎప్పుడు చూసి ఉండరు భవిష్యత్తులో కూడా ఎప్పుడు చూడనునే విషయాన్ని మనం చేస్తాము గెలుపు మీద తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాము ఎందుకంటే ఈ ఎలక్షన్లో గెలుపు అనుకుంటే కదా ఇందాక చెప్పిన సామెత మీడి పండు చూడు మేడి పై పట్ల విప్పి చూడు అంటారు వాళ్ళ పొరపాటున గొర్రపాటున పిలిస్తే వీళ్ళ గెలుపు అటువంటిదే విప్పి చూస్తే ఏముంటాయి దొంగట్లు మాత్రమే ఉంటాయి దొంగట్లు మాత్రమే ఉంటాయి ఇంపర్సనేషన్ మాత్రమే ఉంటుంది మనిషి బదులు ఒక మనిషి బదులు వేరే మనిషి మాత్రమే ఓటేసి ఉంటుంది ప్రతి పోలింగ్ బూత్లో కాస్టింగ్ ఉంది కదా ఎన్నికల కమిషన్ చేసి కదా ఆ వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి ఎన్ని వేల మంది బయట ఓటర్లు ఓటేస్తారో మేము చూపిస్తాం వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి న్యాయ పోరాటం తప్పకుండా చేస్తాం దీన్ని వదిలే సమస్య లేదు ఇటువంటి ఎన్నిక మళ్ళీ పునరావృతం కాకూడదు తప్పకుండా మళ్ళీ పులివెందుల మండలంలో ఈ ఎన్నికలు రద్దు చేసి రీపోల్ బైపోల్ పెట్టి సెంట్రల్ ఫోర్సెస్ ఆధ్వర్యంలో ఎన్నిక జరిపే విధంగా చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా మేము న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం ఏ ఒక్కరూ ఆధైర్యపడాకండి ఈరోజు మీ అందరి మీద దెబ్బపడింది ఆడవారిని కూడా చూడకుండా బీటెక్ రవి ఆయన తమ్ముడు భరత్ కొట్టారు ముత్త చైతన్య రెడ్డి ఎమ్మెల్యే కమలాపురం ఆదిరారాయణ రెడ్డి ఎమ్మెల్యే జమ్మల మడుగు ఇటువంటి వాళ్ళందరూ కూడా పులివెందల్లోనే పులివెందల మండలంలోనే తిష్ట వేసి భూపేష్ రెడ్డి వాళ్ళు అంటే అలాంటి వాళ్ళు కూడా పులివెందల మండలంలో తిష్ట వేసి దగ్గరుండి దొంగ ఓట్లు చేయించారు దగ్గరుండి దౌర్జన్యాలు చేయించారు ఇవన్నీ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం భవిష్యత్తులో మీ మీ నియోజకవర్గ ప్రజలతోనే కమలాపురం ప్రజలతోనే జమ్మల మడుగు ప్రజలతోనే మీకు తప్పకుండా భవిష్యత్తులో తగిన గుణపాఠం మీకు చెప్తామనే విషయాన్ని కూడా గట్టిగా మీ అందరికీ వ్యక్తిగత అభిప్రాయం అయితే నేను ఆశ్చర్యానికే గురి కావడం లేదు ఇంత ఘోరమైన ఎలక్షన్ ఇంత నీచమైన ఎలక్షను భారతదేశంలో ఎప్పుడూ జరగలేదని సత్యమైనప్పటికీ కూడా నేను ఆశ్చర్యానికి గురి కాలేదు కారణం నేను పది రోజులుగా ఇదే చెప్తానని నేను మాకు పోటీ వీళ్ళు కాదు పోలీసు వాళ్ళు మాకు పోటీ పోలీసు వాళ్ళు మాకు పోటీ పోలీసు వాళ్ళు పోటీ తెలుగుదేశం పార్టీ ఇట్లా చేచ్చింది ఇట్లా చేచ్చింది కొంత చెప్తాను నిన్న కూడా చెప్పినా చాలా వార్త ఏడు పది ఐదుకే డైఎస్ఆర్ డైఎస్ఆర్కి కాలజ్ఞానం చెప్పినాడు ప్రసాద్ రెడ్డి రాజమౌన్ అని చెప్పి బీటెక రవి నన్ను మాట్లాడారు కాలజ్ఞానమే జరిగింది అంటే నేనైతే ఆశ్చర్యపోలే చంద్రబాబు నాయుడు బుద్ధి నాకు తెలుసు పోలీసు వాళ్ళ కుమస్తా మనస్తత్వం నాకు తెలుసు కాబట్టి ఇప్పుడే జరుగుతుందని నాకు తెలుసు ఇంకా ఫైనల్గా నేను చెప్పేది పోలీసు వాళ్ళకు వాళ్ళకు తెలుగుదేశం వాళ్ళకు ఒకటే చేసినా బాగానే ఉంది ఇబ్బంది లేదు నాలుగు సంవత్సరాల తర్వాత అర్థం నాలుగు సంవత్సరాల తర్వాత ఆ రోజు ఒక రోజు వస్తే మాత్రం ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వార్డు మెంబరు కూడా తెలుగుదేశం గెలిచే నిజమే వార్డు మెంబర్ కూడా గెలిచడేయం ఇంకా పోలీసు వాళ్ళు దాష్టికం చేశారు కదా వాళ్ళకు పోలీసు కూడా చెప్తాను ఈ రోజు పులిందలతో పులిందల మండలానికి సంబంధించి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసేదానికి ఇంత నీచంగా ఎవరైతే ఒడిగా అన్నారో డిఎస్పీలు కానుంచి సిఏల కాని ఎస్ఐలు కానుంచి మంచి వాళ్ళు అనడం లే షెడ్యూల్ అనే చెప్తాను నేను నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళు పోలీసు ఉద్యోగంలో ఉండరు నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళకు పోలీసు ఉద్యోగం బట్టలు వాళ్ళు వేసుకొని పోస్ట్ ఉద్యోగం చేసుకోవాలి